తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల చిరకాల కోరిక అయిన నూతన వేతన సవరణ కమిషన్ను వెంటనే ప్రకటించాలని టీఎఫ్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి గారు గట్టిగా డిమాండ్ చేశారండి. హన్మకొండ జిల్లా కేంద్రంలోని యూనియన్ కార్యాలయంలో జరిగిన ఉపాధ్యాయుల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నెలకొన్న ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యలపై ఆయన సుదీర్ఘంగా చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో తన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపు పెండింగ్లో ఉన్న అన్ని డిఏలను క్లియర్ చేస్తామని, అలాగే కొత్త పీఆర్సీని అమలు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ఆ ఊసే ఎత్తకపోవడం పట్ల ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు, పెరుగుతున్న ధరల దృష్ట్యా ఉద్యోగులకు వేతన సవరణ అనేది అత్యంత ఆవశ్యకమని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు కరువు భత్యాలు పెండింగ్లో ఉన్నాయని, రాబోయే జనవరి నాటికి ఆ సంఖ్య ఆరుకు చేరుకుంటుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. పెండింగ్ బకాయిల వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వం తక్షణమే స్పందించి కనీసం పెండింగ్లో ఉన్న డిఏలనైనా తక్షణమే విడుదల చేయాలని కోరారు. ప్రభుత్వ మొండి వైఖరి వల్ల ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందని, ఇది పాలనపై ప్రభావం చూపే అవకాశం ఉందని ఆయన హెచ్చరించారు. మరో ముఖ్యమైన అంశంగా ఉపాధ్యాయుల సమస్యలపై ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. ముఖ్యంగా రెండు వేల పదవ సంవత్సరం కంటే ముందు నియామకమైన ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష ట్యాట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. దశాబ్దాల అనుభవం ఉన్న సీనియర్ ఉపాధ్యాయులకు ఇప్పుడు ట్యాట్ తప్పనిసరి చేయడం వారిని మానసిక వేదనకు గురి చేస్తుందని అభిప్రాయపడ్డారు. వారి సుదీర్ఘ అనుభవాన్ని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరారు. అలాగే ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల ప్రక్రియలో ఉన్న సాంకేతిక మరియు న్యాయపరమైన అడ్డంకులను తొలగించి ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో టీఎఫ్ యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సోమశేఖర్ గారితో పాటు జిల్లా ముఖ్య నేతలు, పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ప్రభుత్వం త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకోకపోతే ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలన్నీ ఏకమై రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సిద్ధమవుతాయని వారు హెచ్చరించారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ విషయంలో జోక్యం చేసుకుని ఉద్యోగుల ఆశలను వమ్ము చేయకుండా నూతన వేతన సవరణపై స్పష్టమైన ప్రకటన చేయాలని కోరుచున్నారు.